అభ్యర్థిగా దివంగత బాలయ్య గారి తనయుడు గంటి హరీష్ గారిని కూడా సైకిల్ గుర్తుపై మీ ఓట్లు వేసి అత్యధికమైనటువంటి మెజార్టీతో యొక్క రాజోలు నియోజకవర్గం నుంచి పంపాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ ఈనాటి
పెద్దలందరూ కూడా ఈ స్థానికంగా అన్ని చెప్పడం జరిగింది. మనందరం కలిసికట్టుగా ఇక్కడ మన జనసేన అభ్యర్థి దేవర ప్రసాద్ గారిని, అలాగే మన ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్ గారిని కూడా మన అత్యధిక మెజారిటీతో మన కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధిక మీద గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఏ పార్టీలో అయినా సరే కొన్ని కొన్ని విభేదాలు ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకుంటూ కలుపుకెళ్తూ మూడు పార్టీలు కూడా కలుపుకెళ్ళి అత్యధిక మెజారిటీతో తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. అందుకే మన బాలయ్య గారు కూడా మన కోనసీమకి సుపరిచితులు, వారి అబ్బాయి వస్తున్నారు కాబట్టి మనం అందరం ప్రతి ఒక్కరూ ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి అనేక చోట్ల ఉండవలసి వస్తుంది. కాబట్టి మనందరం ఈ రెండు గుర్తులు చెప్పి మనం గెలిపించుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ రైల్వే లైన్ నుంచి మిత్రులు ఎవరో చెప్పడం జరిగింది. ఆల్రెడీ బీజేపీ పార్టీ ఇక్కడ రామ్ మాధవ్ గారు కానీ అందరూ కూడా ఇక్కడ శాంక్షన్ చేయించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా ఇవ్వకపోవడం వల్ల ఈ రోజుకి పనులు స్లోగా జరుగుతున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం వస్తే, మన మూడు కలిసిన ప్రభుత్వం వస్తే రాష్ట్ర ప్రభుత్వం మనం కూడా చేసుకుని తప్పకుండా ఈ రైల్వే లైన్ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ గమనించి ఈ అత్యధిక మధ్య గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం
అభినందనలు. ముందున్నటువంటి కార్యకర్తలందరూ కూడా, చేతంటే ఇది ఎన్నికల సమయం, ఎక్కువగా విసిగించుకున్నటువంటి సమయం కూడా అనేది. జనసేన పార్టీ యొక్క గుర్తు ఈ నియోజకవర్గంలో ప్రతి మారుమూలకి వెళ్ళినటువంటి సింబలే. దీని గురించి ప్రత్యేకంగా తెలియచెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిపాలన విధానాలు, ప్రజలకు జరిగిన అన్యాయాన్ని మనం ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అంతర్వేది దేవాలయంలో రథం కాలిపోయింది. రథం కాలిపోయినప్పుడు శాసనసభ్యుడు అప్పుడు ఉన్న ఆయన రథానికి ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి కొత్త రథం వచ్చేద్దని చెప్తున్నాడు. కొత్త రథం కూడా వచ్చేసింది. మనం చేయాల్సిన పని ఏంటంటే కొత్త ఎమ్మెల్యేని ఈ నియోజకవర్గాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. పాత సరుకుని పక్కకు పెట్టేయాలి. పాత రథం కాలిపోతే దానికి ఇన్సూరెన్స్ ఉందని చెప్పినాడు పాత పరిపాలన విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తారు. ఇద్దరు కూడా ఒకే గూట్లో చేరారు. ఈ చాలా వీడియోలు.
3500 ఓట్లలో ఈ రోజున చూసినట్టయితే, ఓటర్ల ఉత్సాహం చూసినట్టయితే నాకు అనిపిస్తూ ఉంది, ఒక 3000 వరకు మనం తెచ్చుకునేంత ఉత్సాహం నాకు అనిపిస్తూ ఉంది.
రామాజీ గారు, నేను ఫీల్డ్ అంతా చూశాను సార్. నేను ఈవేళ ప్రతి ఒక్కరూ కూడా మనకు ఓటేస్తారనే ఆ ఉత్సాహంతో ఉన్నారు. ఫీడ్బ్యాక్ చాలా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే కార్యకర్తలకి అన్ని ఈ మూడు పార్టీల కార్యకర్తలందరికీ కూడా నా విజ్ఞప్తి, మీరందరూ కూడా కాస్త ఇంట్రెస్ట్ తీసుకున్నట్టే ఇంటింటికి మనం తిరుగుతూ ఉన్నాం. అన్ని ఇళ్లకు నేను రాలేకపోవచ్చు, అన్ని ఇళ్ళు నేను సందర్శించలేకపోవచ్చు, కానీ మీరు కార్యకర్తలుగా లేకపోతే నాయకులుగా తప్పనిసరిగా అన్ని గ్రామాలకు కూడా అన్ని ఇళ్లకు కూడా వెళ్ళి ఓటు ఎంత ప్రాముఖ్యమైందో చెప్పి వారిని తీసుకురాగలిగిన సత్తా మీకుందని నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి మిమ్మల్ని ఈ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ కొన్ని సమస్యలు చాలా గట్టిగా ఉన్నాయండి. ఇక్కడ వరద ప్రాంతం ఇది, ప్రతి సంవత్సరం వరద వస్తుందని మనకు తెలుసు. మా అయితే ఒక సైకిల్ 4-5 సంవత్సరాల్లో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మిస్ అవుద్ది కానీ బట్ ఎక్కువ భాగం.